మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారికి రాజయోగం పట్టబోతోంది. గజకేసరి యోగం. ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. వీరి 100 సంవత్సరాల జీవితం ఏ విధంగానే ఉండబోతోంది. మరికొద్ది గంటల్లో మేషరాశి వారికి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియో చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది పూర్తి వివరాలను తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అన్ని సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగా వీరిని చెప్పవచ్చు. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందులకు గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానము మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో కూడా వీరు రాణిస్తారు. భాగస్వామ్యులతో కలిగే విభేదాలు వీరి జీవితంలో మలుపును తీసుకువస్తాయి. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి చాలా అయిష్టత అనే చెప్పాలి. మేషరాశి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతోంది. అలాగే మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో కొన్ని విషయాల్లో కూడా వీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అవేమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మేషరాశి వారి సమయంలో ప్రారంభించబోయే పనులలో ప్రయత్న బలాన్ని పెంచాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం నెరవేరుతుందండి. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తల ఎత్తకుండా ముందు చూపుతో వ్యవహరించాల్సి ఉంటుంది. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగును వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు కూడా వస్తాయండి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. ఒక శుభవార్తను వింటారు. అవసరానికి డబ్బు అందుతుంది. వృధా ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలను అయితే మీకు కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదు.
మేషరాశి వారికి ఈ సమయంలో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మేషరాశి వారికి ఈ సమయంలో మీరు అనుకోని సంఘటనలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. 2023 సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే 2024వ సంవత్సరం మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా అదృష్టం కలిసి రాబోతూ ఉంది. ఈ రాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైన న్యాయకర్తవ సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఊహించని లాభాలను కూడా పొందగలుగుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోల్చినట్లయితే నూతన సంవత్సరంలో మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మే నెల 2024 నుండి గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలో సంచారం చేయడం వలన మెరుగైన ఫలితాలు వస్తాయి. రాహువు, కేతు గ్రహాల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. ఈ యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏడాదిలో మేషరాశి వారికి ఏ శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయనే వివరాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. గురుడి ప్రభావంతో ఏడాదిలో మేషరాశి నుండి గురుడు ప్రత్యక్ష రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో మీ జీవితంలో గొప్ప ఫలితాలు కలుగుతాయి. ప్రారంభ నెలల్లో అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలను మీరు పొందుతారు. పెట్టుబడుల నుండి మంచి లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. గురుడి శుభ ప్రభావంతో కొత్త జంటలకు సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి 11వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం చేత మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురువు, శని రెండు గ్రహాలు కూడా కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు కూడా ఉంటాయి. ఈ కారణంగా ఈ ఏడాదిలో మొదటి 4 నెలల్లో కుటుంబంతో పాటుగా సమాజంలో కూడా మీరు మంచి గౌరవం అయితే లభిస్తుందండి. సూర్యుడి ప్రభావం చూసుకున్నట్లయితే నవగ్రహాలలో కూడా రాజాగా పరిగణించే సూర్యదేవుడు 2024 ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నత స్థితిలో ఉంటారు. కొత్త ఏడాదిలో సూర్యుడు, గురుడు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలి అని అనుకున్నట్లయితే సమయం కూడా వీరికి చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నట్లయితే ఏప్రిల్ నుండి మే నెల వరకు కూడా ఈ సమయం అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. ఈ రాశి వారికి రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి రాహువు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యవహారాలలో శుభ ఫలితాలు వస్తాయి. రాహు ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది. మీ ఇంట్లో సంతోషకరంగా కూడా ఉంటుంది. మీరు కొన్ని విలాసవంతమైన సౌకర్యాలను కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. విదేశీ వ్యాపారాలు చేయాలి అని అనుకునేవారు మంచి ఫలితాలను కూడా ఈ సమయంలో పొందవచ్చు. కేతువు ప్రభావంతో కొత్త ఏడాదిలో కేతువు ఈ రాశి నుండి 6వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. కేతువు ప్రభావంతో మీరు శత్రువులపైన విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే కోర్టుకు సంబంధించినటువంటి కేసులు పెండింగ్లో ఉంటే అవి పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు సానుకూలమైన మార్పులు అయితే వస్తాయి. శత్రువులు ఎంతగా ప్రయత్నించినా సరే మిమ్మల్ని ఓడించలేరండి. మీ ప్రేమ జీవితంలో మేషరాశి వారికి ప్రేమ జీవితం అయితే సానుకూల ఫలితాలు వస్తాయి. మీ తల్లిదండ్రుల నుండి పూర్తిగా మద్దతు మీకు లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా మీ కాలాన్ని మీరు గడుపుతారు. మీకు పూర్వీకుల నుండి వచ్చిన ప్రయోజనాలు కూడా మీరు ఈ సమయంలో పొందుతారు. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయ వనరులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు కలగవచ్చు. అయితే ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్, జూన్ మధ్య, అక్టోబర్, నవంబర్ నెలల్లో కూడా ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు అయితే వీరికి కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి నక్షత్రాల ప్రభావంతో ప్రతికూల ఫలితాలు కలగవచ్చు. రాహు 12వ స్థానంలో ఉండడం చేత మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చికిత్స సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోందండి. చూసారు కదండి, మేషరాశి వారికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.